హాయ్ అండి, welcome to my channel Rallabhandi వారి రుచులు. ఈరోజు దొండకాయతో సరికొత్త రెసిపీని మీకు పరిచయం చేయడానికి వచ్చేసాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న గిన్నెని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి 6 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు చిన్నగా వేగిపోయే సమయంలోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీరాని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిపోతాయండి. ఇవి వేగిపోయేలోపు మనం ఇందులోకి ఇంగువని యాడ్ చేసుకుందాం. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సరిపోతుంది. తరువాత ఇందులోకి ముందుగానే వాష్ చేసి తొడిమలు తీసి పెట్టుకున్న దొండకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి నిదానంగా వేగిపోతాయండి. ఈ దొండకాయలు వేగిపోయే టైంలో అస్సలు మాడడం అనేది జరగకూడదు. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండండి. అయితే మీడియం ఫ్లేమ్లో స్టవ్ని ఉంచుకొని గిన్నె పైన ఒక మూతను పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇలా గిన్నెకి పెట్టిన మూత పైన వాటర్ని యాడ్ చేయడం వల్ల ఈ వాటర్ మొత్తం కూడా ఆవిరిగా మారి ముక్కలు మాడిపోకుండా స్మూత్గా సాఫ్ట్గా అయ్యేలాగా చేస్తాయండి. చూశారు కదా, సాఫ్ట్గా అయిపోయాయి, కానీ మనకి ముక్కలు ఎక్కడా మాడిపోలేదు. గిన్నె పైన వాటర్ని నింపిన మూతను పెట్టుకోవడం వల్ల ఇది అడ్వాంటేజ్. అయితే ఇవి నిదానంగా వేయించుకోవాలి. ఎక్కడా మాడకుండా ఉండాలి అంటే మాత్రం మనం వాటర్ పోసిన ప్లేట్ని అయితే పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మరొక్కసారి తీసి చూద్దాం. చూసారా ముక్కలు ఏ విధంగా నిదానంగా వేగిపోయాయో.
ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. అయితే ఇది మా అమ్మ చేతితో చేసే స్పెషల్ రెసిపీ అండి. నేను చాలా చోట్ల ఈ దొండకాయతో చాలా రెసిపీస్ చూశాను, కానీ ఎక్కడ ఎవరు చేయగా అయితే నేను చూడలేదు. దొండకాయతో నిల్వ పచ్చడిని, ఇంకా ఆవకాయని, అలాగే పచ్చడి ముక్కల్ని చేయంగా చూశాను, తిన్నాను కూడా. కానీ దొండకాయతో ఊరగాయని మొదటిసారి చూశాను. చాలా బాగుంటుంది. అందుకే మీకు చెప్పడానికి వీడియో చేస్తున్నాను. అయితే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, అలానే కొంచెం మెంతిపిండిని, తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ ఊరగాయ చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంతో కొంచెం నెయ్యి కాదు, వంట నూనెని యాడ్ చేసుకొని మీరు తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇందులోకి కొంచెం ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేద్దాం. తర్వాత ఇందులోకి సాల్ట్ని ఇంకా కారాన్ని కూడా యాడ్ చేయాలి. మామూలుగా కర్రీస్లో వేసినట్టు కాకుండా ఒక 3 స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే కారం కూడా 2 స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచినా కానీ ఒక 4 డేస్ వరకు నిల్వ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కొత్త రుచిని రుచి చూపించండి, ఓకేనా? అయితే ఈ కారం మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. కానీ దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఊరగాయని చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. అందుకని మీరు కూడా చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా శనగపిండి కూడా ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. పప్పు నూనెని కొంచెం యాడ్ చేసుకొని ఈ స్ట్రెచర్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దొండకాయ ఊరగాయని మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా ఈజీగా అయిపోయిందో, కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంతో కొంచెం వంట నూనెను వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుందండి. అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫాలో అయ్యి చేసుకున్నారంటే ఈ రుచి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.